వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తారో తెలుసా? ఒకసారి భృగు మహర్షి రావడాన్ని శ్రీ మహావిష్ణువు గమనించకపోవడంతో కోపగించిన భృగు మహర్షి శ్రీనివాసుని యొక్క వక్షస్థలంపై కాలితో తంతాడు. దానికి శ్రీ మహావిష్ణువు భృగుకు క్షమాపణ చెప్పి అతిథి సత్కారాలు చేస్తాడు. ఆ సన్నివేశం చూసిన లక్ష్మీదేవి కోపంతో విష్ణువుపై అలిగి భూలోకం చేరుతుంది. తన భార్య లేని వైకుంఠంలో ఉండలేక విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వెతుకుతూ వచ్చి వెంకటాద్రిపై ఒక చీమల పుట్టలో తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడలుగా మారి ఆ పుట్టపైకి ఎక్కి తమ పాలను శ్రీనివాసుడికి ఆహారంగా అందిస్తారు. ఆ దృశ్యం చూసిన ఆవుల కాపరి ఆ ఆవు పైకి గొడ్డలిని విసురుతాడు. ఆ ఆవును కాపాడడానికి శ్రీనివాసుడు చీమల పుట్టపైకి వచ్చి ఆ ఆవుకు అడ్డంగా నిలబడతాడు. ఆ గొడ్డలి శ్రీనివాసుడికి తగిలి రక్తం కారి ఆ ప్రదేశంలో జుట్టు రాలిపోతుంది. అప్పుడు ఆ మార్గం గుండా ఆకాశంలో వెళుతున్న లీలాదేవి ఇంతటి మనోహరమైన మోముతో ఉన్న అతడి తలపై జుట్టు లేకపోవడానికి బాధపడి తన జుట్టును తెంచి శ్రీనివాసుడికి ఇవ్వగా, ఆ దేవి యొక్క భక్తికి మెచ్చి తిరుపతిలో భక్తులు జుట్టును ఇచ్చినప్పుడు అవి లీలాదేవికి చేరి తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయని చెబుతాడు.